డౌన్ చేసుకోండి.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతినిత్యం లక్షలాది మంది పేదల కడుపు నింపే అన్నా క్యాంటీన్లు చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి కావడంతో పునఃప్రారంభమయ్యాయి. ఇప్పటికే 175 క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు అన్నం పెడతా ఉన్నాయి. మేము ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం మూతబడ్డ అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభం చేస్తామని చెప్పాం. ఈరోజు రాయదుర్గం పట్టణంలో అన్నా క్యాంటీన్ను మళ్ళా ప్రారంభం చేశాం. మొదటి విడతలో 100, తర్వాత 75, రాష్ట్ర వ్యాప్తంగా 175 అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. మనకు అక్షయ పాత్ర ద్వారా ఆహారం సరఫరా చేయడానికి రాయదుర్గం కొంత దూరంగా ఉంది. కళ్యాణ్ దుర్గం ప్రారంభమైన తర్వాత రెండు ఒకేసారి ప్రారంభం చేస్తామని చెప్పినప్పటికీ రాయదుర్గంలో పేద ప్రజలకు పట్టెడన్నం పెట్టే అన్నా క్యాంటీన్ సాధ్యమైనంత త్వరగా ప్రారంభం చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ గారికి, సిడిఎంఏ హరినారాయణ గారికి విజ్ఞప్తి చేసి ప్రత్యేక చొరవ తీసుకొని ఈరోజు రాయదుర్గంలో అన్నా క్యాంటీన్ను ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఇది వైసీపీ నాయకులకు ఒక కనువిప్పు కావాలి. 5 సంవత్సరాలు పేదవాడికి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లను మూసివేసి లక్షల మంది పొట్టగొట్టిన దుర్మార్గపు పరిపాలనకు రాష్ట్ర ప్రజలు చరమగీతం పాడి చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టిన నేపథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన అందివ్వాలని, పేదలకు మేలు చేయాలని, ప్రజారంజకమైన పరిపాలన సాగించాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధిలోనూ సంక్షేమంలోనూ భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలని సంకల్పం తీసుకొని ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దాని కారణంగానే 100 రోజుల పాలనలో అనేకమైన మంచి పనులు జరిగాయి. పెన్షన్ పెరిగింది, హింస లేనే లేదు, ప్రజలందరికీ స్వాతంత్రం వచ్చింది, ఉద్యోగులకు సకాలంలో జీతాలు పడతా ఉన్నాయి, పెన్షన్దారులకు సకాలంలో పెన్షన్ అందుతూ ఉంది. ఇవన్నీ కూడా ఒక మంచి పరిపాలనకు దృష్టాంతాలని నేను మీ అందరికీ మనవి చేసుకుంటూ, రాయదుర్గంలో ఈరోజు ప్రారంభమైన ఈ అన్నా క్యాంటీన్ పేదల ఆకలి తీర్చడంలో అగ్రభాగాన ఉంటుందని, ఎందుకంటే గతంలో కూడా రాయలసీమ జోన్లోనే ఎక్కువ మందికి సేవలు అందించిన చరిత్ర రాయదుర్గం అన్నా క్యాంటీన్కు ఉంది. కాబట్టి మళ్ళీ అదే ప్రకారంగా పేదల ఆకలి తీర్చడంలో అగ్రభాగాన రాయదుర్గం అన్నా క్యాంటీన్ నిలవాలని, నిలుస్తుందని ప్రగాఢంగా కోరుకుంటూ ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.